ఇన్ని రోజులు ఆగారు, ఒక 3 నెలలు పోస్ట్ పోన్ అయింది ఆగారు, ఇంకో వారం ఆగితే పెద్ద నష్టమే లేదు. ఇంకా చెప్పాలంటే ఈ akhanda 2 post phone అవటం వల్ల ఎక్కడ లేని బజ్ ఎక్కువ క్రియేట్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే అఖండకి సీక్వెల్ వస్తుంది సినిమా akhanda 2, అంతగా హైప్ అనేది అనిపించలేదు. అంటే అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినప్పటికి కూడా అఖండ ఎందుకో అంత హైప్ క్రియేట్ అవ్వలేదు అఖండ 2కి. ఈ వారం రోజుల్లో ఏంటంటే ఇది పోస్ట్ పోన్ అవటం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రజల్లోకి, ప్రేక్షకులు అందరిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా బజ్ ఇంకా పెరిగింది. ఈ akhanda 2 post phone అవటం balakrishna మంచికే అవుతుంది.
సో మరి ట్రైలర్ ఎలా అనిపించింది?
ట్రైలర్ నాకు పెద్ద, నేనైతే అంత ఎగ్జాక్ట్ చూడలేదు ట్రైలర్ కూడా, అంటే చూడకూడదని కాదు, కుదరకపోవడం వల్ల చూడలేదు. ఆ ట్రైలర్ ఏంటంటే నేను చూసిన కొన్ని డైలాగ్స్ చూస్తుంటే ఏంటంటే అఖండాకి akhanda 2 పెద్ద తేడా లేదనిపిస్తుంది. అంటే అక్కడ సనాతన ధర్మం చెప్పి ఇక్కడ సనాతన ధర్మం గురించే చూపిస్తా, ఇంకోటి మనుషులకి అఘోరాలకి తేడా చెప్పే డైలాగులు ఇవన్నీ ఏంటంటే సేమ్ అఖండ చూసిన ఫీలే ప్రేక్షకులకు కలుగుతుంది. కానీ బోయపాటిలో అంత కొత్తదనం కానీ బోయపాటిలో అంత క్రియేటివిటీ ఉంటుందని నేను అనుకోను.
ఓకే.
అయితే మేము సనాతన ధర్మం ఫ్యాన్స్, హిందువులు
మళ్ళీ అంత లేకున్నా ఇప్పుడు మూవీ ఆపడానికి కారణాలు ఏంటంటారు అసలు?
ఎవరు దాన్ని ఆపడానికి ఏం కల లావాదేవీలు కారణం. ఇంకా గతంలో కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల చాలా సినిమాలు పోస్ట్ పోన్ అయినాయి. అట్లానే ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అయింది తప్పితే బాలయ్య ఆపేదమ్ము ధైర్యం ఎవరికి లేదు, తన భావ సీఎం కాబట్టి అంత సీనా balakrishna చిన్న హీరో ఏం కాదు, టాప్ స్టార్ కాబట్టి ఆయన ఆపే ధైర్యం లేదు.
అందరూ.
ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇష్యూస్ వల్ల, ఆ కంపెనీ కేసు వేయటం వల్ల కోర్టు చెప్పినట్టు ఫాలో అవ్వాలి కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఇది పోస్ట్ పోన్ అయింది తప్పితే ఒకళ్ళు ఆపే ధైర్యం balakrishna అని ఎవరు చేయలేరు.
ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చేసింది రిలీజ్ చేసుకోమని చెప్పేసి పర్మిషన్లు వచ్చేసింది. 12వ తేదీ కాదు, 11 నైట్ నుంచే థియేటర్లు బద్దలైపోతాయి. ఆల్రెడీ ప్రీమియర్స్ ఉంటాయి.
ప్రీమియర్సా?
అండ్ మళ్ళీ గుర్తుపెట్టుకుని వచ్చి అడగండి, 11వ తారీఖు నైట్ నుంచే థియేటర్స్లో ఆల్రెడీ స్పీకర్లు పగులుతాయి, కేసులు కూడా అవుతాయి. అది ఫిక్స్, అది కన్ఫర్మ్. అది
సో కన్ఫర్మ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయా balakrishna గారు?
just 4 రోజులు లేట్ అయింది అంతే. సినిమా ఎక్కడికి పోదు, సినిమా బ్లాక్ బస్టర్, అది సినిమా బాగుంటుంది. బట్ కొంచెం చిన్న ఇష్యూస్ వల్ల అది ఆగిపోయింది అంతే, కానీ అట్లేం లేదు. 12 పక్కా రిలీజ్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అది.
సో ఇలా పోస్ట్ పోన్ అవ్వటం వల్లే సినిమా ఎక్కువ ప్రమోషన్ అయ్యిందని కొంతమంది అంటున్నారు, అది నిజమనుకోవచ్చా?
అలా సినిమాలో కంటెంట్ ఉంటే అది మనం ప్రమోషన్ చేయాల్సిన అవసరమే లేదు. అది సినిమాలో కంటెంట్ ఉండాలా అంతే. సినిమా కంటెంట్ ఉంటే అది ఇప్పుడు కాదు ఇంకొక నెలకైనా రిలీజ్ అయినా మంచిగానే మంచి రెస్పాన్స్ వస్తుంది.
సో సినిమా టికెట్లు ఎక్కించేదానికి అవకాశాలు ఉన్నాయా?
హైక్ ఇవ్వకూడదని అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం తక్కువ ధరలో పెడితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎక్కువ పెంచితే చూసే సామాన్యులు కూడా చూడలేరు కదా.
అఖండ మీరు చెప్తున్నారు కానీ భయ్యా, అఖండ అనవసరంగా ఆపారు భయ్యా. 12వ తారీఖున రిలీజ్ అవుతుందో కూడా తెలియట్లేదు. అది మీరు దీన్ని చాలా ఖండించాలి. ఎందుకంటే అఖండ చూసాం, చాలా బాగుంది. రిలీజ్ akhanda 2 కూడా ప్రీ రిలీజ్ చూసాం. అయితే ఏమైందంటే దాంట్లో గూస్ బంప్స్ వచ్చినాయి. సోలాలు తిప్పుతుంటే మనకి ఏదో సోలం వచ్చి మనకు తగులుతున్నట్టు ఉంది. అంత సోలాలు తగిలిన దాన్ని మనోడు ఆపేశాడు.
నీకు గుచ్చుకున్నట్టున్నా.
నాకు గుచ్చుకున్నట్టు ఉంది ఏకంగా, అంత ఫోర్స్గా తిప్పాడు మనోడు. తీరా చూస్తే ఆపేశారు. ఏంటంటే రోమాలు నిక్కబొడి చేసినాయి, పైన కింద తేడా లేదు, ఎరగ తీసేసినాయి మాట, మామూలుగా కాదు.
మూవీ టీమ్ కి సోలం దింపేశారు.
సోలం దింపేశారు. కాకపోతే ఇప్పుడు 12వ తారీఖు అన్నారు, 12వ తారీఖు కూడా రిలీజ్ అవుతుందో లేదో తెలీదు. బాలయ్య బాబుకి ఇది పెద్ద దెబ్బ. కాకపోతే ఆయన దృష్టిలో పెట్టుకున్నాడంటే ఎవరికొకరు దెబ్బ వేస్తాడు, ఆయన తొడగొడతాడు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి అన్నీ. ఇది ఈ విధంగా మనం దీన్ని వెనక్కి వెళ్తామంటే ఏదైనా వెళ్ళిపోతాయి ఆయన దెబ్బకే.
ఏంటి వెనక్కి వెళ్ళేది ఏంటి? సినిమా వెనక్కి వెళ్ళిపోయినట్ట.
బాలయ్య బాబా అసలు సినిమానే రిలీజ్ అవ్వకుండా ఆగిపోతుంటగా.
బాలయ్య సినిమా వెనక్కి వెళ్ళింది అనుకున్నారు కానీ ఆయన ఆపారో ఎవరు ఆపారో అని తెలుస్తలేదు. ఆయన సరిగ్గా తెలిస్తే ఉంటుంది, తేడా తేడాగా ఉండదు అన్నమాట. మళ్ళీ తొడగొడతాడు ఆయన,
ఏం లేవు కొట్టడానికి.
అదే తొడగొడితే సినిమా వెనక్కి వెళ్ళిపోతుంది.
ఏదైనా కొట్టేస్తాడు ఆయన. కానీ నిక్కబుడి చేసిన మాట రోమాల పైన కింద అని తేడా లేదు. ఈ 12 కూడా రిలీజ్ అవ్వకపోతే మటుకు ఉంటుంది వేరేగా.
ట్రైలర్ ఎట్లా అనిపించింది మీకు?
అంటే ఎట్లా అంటే ఒక విషయం అంటే సినిమాలో సీన్స్ అన్నా కొంచెం సరిగ్గా
ట్రైలర్ మటుకు అసలు మామూలుగా లేదు.
ఎక్స్ప్లెయిన్ చేస్తా, ప్రీ రిలీజ్ చూసాం.
రాలేదా, మార్చే ప్రయత్నమా లేకపోతే ఏంటి?
మార్చే ప్రయత్నం అంటే ఏం లేదు, కానీ ఆయన దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మారుస్తున్నారేమో అనుకుంటున్నాము. కానీ మార్చచ్చు, మార్చకపోవచ్చు. ఈ బాలయ్య దృష్టిలో పెట్టుకుని మరి ఒక్కొక్కరు ఏం చేస్తున్నారో తెలియదు. మరి ఆయన్ని మనం ఆయన తేడా తేడా సింగ్ తేడా సింగ్ అంటారు, కానీ ఇది తేడా ఏంటో అనేది ఈ 12కి రిలీజ్ అవ్వకపోతే అసలేం తేడా సింగ్ ఏంటో బాలయ్య బాబు దగ్గర నుంచి వస్తారు అందరూ. ఈ బాలయ్య బాబు ఏంటి ఏంటో అనేది
అందుకని అర్ధరాత్రి బోయపాటి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అంటున్నారు. అదే ఎందుకు సినిమా ఆగిపోయిన తర్వాత.
ఆయన ఎక్కడికైనా వెళ్తాడు, ఆయన ఎక్కడికైనా వెళ్తాడయ్యా, ఆయన ఎక్కడికైనా వెళ్తాడు, అర్ధరాత్రి కాదు ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్తాడు ఆయన. ఆయన సంగతి అందరికీ తెలిసింది కదా. కాకపోతే ఏంటంటే ఆయన క్యాజువల్గా వెళ్ళిపోతారు. కాకపోతే బోయపాటి ఆయనకి అన్ని సినిమాలు ఇట్టు, సింహ కానీ లెజెండ్ కానీ అఖండ కానీ akhanda 2 కానీ రిలీజ్ అయితే అది ఇట్టే. కానీ ఎందుకు ఆపారు అనేది బోయపాటి ఆపేశారో తెలీదు, మరి balakrishna ఆపారనేది తెలీదు, ఎవరు ఆపారని తెలీదు. ఆయన సినిమానే. కానీ ఏంటంటే అన్ని ఇట్లు ఇచ్చేసినా సరే మరి balakrishna గారు ఊరుకుంటారో లేదో తెలీదు. అంటే ఊరుకుంటామంటే ఆగలేరు ఇంకా.
ప్రొడ్యూసర్లు ఆపారు, ప్రొడ్యూసర్స్ ఆపారా సినిమా?
ఎవరు ఆపారో తెలీదు, కానీ ఎవరు ఆపినా సరే మళ్ళీ వేస్తాడు ఆయన, తొడగొట్టడమే, మళ్ళీ మామూలుగా తొడగొట్టాడు ఆయన.
అందరూ చిరంజీవి ఆపారు అంటున్నారు
చిరంజీవి ఆపుతాకి అంత లేదు.
ఏ చిరంజీవి సినిమాకి అఖండ పోటీగా సంక్రాంతిగా అన్నారుగా మళ్ళా. అదే నేను వెనక్కి తగ్గాల అన్నాడు అంటగా balakrishna, సంక్రాంతికి రిలీజ్ చేస్తా దాంతో కలిపి పోటీగా.
చిరంజీవి సినిమా ఎవరు ఒకరికొకరికి పోటీ ఏం లేదండి. ఎందుకంటే పోటీ అనుకుంటాం కానీ వాళ్ళందరూ కలిసి మళ్ళీ టీ తాగుతారు. మనమే గట్టిగా చెప్పకూడదు కానీ పప్పలం అంతే, ఎర్రి పప్పలం అంతే మనం.
సార్. డైలాగ్ చూసారా మీరు అఖండ?
ట్రైలర్ చాలా బాగుంది, ఎరగదీసింది.
ఒక డైలాగ్ చెప్పండి.
డైలాగ్ ఏముంది అక్కడ? సోలాలే, మామూలుగా సోలా గిరగిర గిరగిర గిర తిప్పాడు అంతే ఆయన. ఆ గిరగిర తిప్పుతంలో నాకేమో కంఠం కోసుకుపోతే అని భయం వేసింది నాకు, అంతలా తిప్పేశాడు ఆయన.